నమస్కారం, Pratidhwani కి స్వాగతం. కొత్త పద్దుకు సమయం దగ్గర పడింది. భారీ అంచనాల మధ్య 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సిద్ధమయ్యారు. సాంప్రదాయంగా ఏటా దానికి ముందు వచ్చే ఆర్థిక సర్వే ఈసారి దేశ స్థితిగతులు ఎలా ఉన్నాయని చెబుతోంది? వృద్ధి రేటు, అవకాశాలు, వివిధ రంగాలు ఎదుర్కొంటున్న సవాళ్లపై 2024-25 ఆర్థిక సర్వే ఏం చెప్పింది? బడ్జెట్లో పేద మధ్యతరగతితో పాటు మహిళలకు పెద్దపీట వేస్తారన్న ప్రధాని మోదీ వ్యాఖ్యలు వచ్చే వరాల జల్లుకు సంకేతమా? కేంద్ర బడ్జెట్ మురిపిస్తుందా? సంస్కరణల బాటలో సామాన్యులకు దూరంగా సాగిపోతుందా? కోట్లాది మంది మదిలో మెదులుతున్న ప్రశ్నలపై ఆర్థిక, వాణిజ్య, పన్నుల రంగంలో నిష్ణాతులైన ఇద్దరు గెస్టులు మనతో ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మన చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ జీవీఆర్ శాస్త్రి గారు, సీనియర్ ఆర్థికవేత్త, త్రిపురనేని గోపిచంద్ గారు, సీనియర్ చార్టెడ్ అకౌంటెంట్. ముందుగా శాస్త్రి గారు, వచ్చే ఆర్థిక సంవత్సరానికి దేశ వృద్ధి రేటు 6.3 నుంచి 6.8% ఉండొచ్చని ఆర్థిక సర్వే అంచనా వేసింది. దేశ ఆర్థిక ముఖ చిత్రం పైన ఇది ఏం చెబుతున్నట్లు, దాని విశేషాలేంటి?
అంటే అర్థశాస్త్ర ప్రకారం చూస్తే కనుక రాబడి వనరులు, ఆదాయ వనరులు దానికి తగ్గట్టుగా వ్యయం. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు 2019-20 ఈ కరోనా తర్వాత మనకంటూ ఈ ఆర్థిక వ్యవస్థలో నిలబడడానికి ఆసరా ఇచ్చింది ఏదైనా ఉందంటే అది రష్యా నుంచి డిస్కౌంటెడ్ ఆయిల్. దానివల్ల మనం సర్ప్లస్ లాస్ట్ ఇయర్లో మనం ఎలకేట్ చేసిన ఎగెనెస్ట్ పెట్రోలియం ప్రొడక్ట్స్ కోసం మనం ఎలకేట్ చేసిన బడ్జెట్ ఎంతైతే ఉందో అంతలో ఆల్మోస్ట్ ఒక 16% 17% సర్ప్లస్గా మనం వాడుకోవడం జరిగింది. అది కరెక్ట్గా కనబడేది ఏంటంటే $700 billion foreign exchange రిజర్వ్స్గా ఈరోజు నిలబడింది. కానీ వీళ్ళు గ్రోత్ రేట్ని 6.3, 6.8 అని చెప్పి అనడం అంత కరెక్ట్ కాదని నేను అనుకుంటాను. ఎందుకంటే భారతదేశానికంటే కూడా ప్రపంచం మనం ఏ రకంగా అయితే మనం జీడిపి లెవెల్లో చూస్తే private investment, private consumption, government expenditure, net exports, వాళ్ళు చెప్పిన దాంట్లో ఈ నాలుగు అంశాలని కూడా చూస్తే కనుక ఇన్వెస్ట్మెంట్, కన్జంప్షన్ తక్కువ తగ్గిపోయింది, పడిపోయింది. సో అది ఎందుకు పడిపోయింది? దాన్ని ఇంటర్నేషనల్ రీచ్, ఇంటర్నేషనల్ మార్కెట్లో, అంతర్జాతీయ మార్కెట్లో ఏ రకంగా వాటిని ఇవి చేస్తున్నాయి, బాకీ మనలాంటి దేశాలు సౌత్ ఆఫ్రికా అయినా బ్రాజిల్ అయినా ఇవన్నీ ఏ రకంగా వాటిని ఇచ్చేస్తున్నాయని మనం చూస్తే వాళ్ళు కూడా పెద్దగా దాన్ని వాళ్ళు కూడా కన్సిడర్ చేయవలసిన ఆవశ్యకత ఏర్పడింది. అదే రకంగా ఆ వృద్ధి అలా రకంగా మనం చూసినట్లయితే 6.3, 6.8 అయితే మాత్రం కాదు, ఇది బిలో 5.5 దాకా వస్తుంది. కరెక్ట్గా బిట్వీన్ 5 and 5.5 దాకా ఉంటే కూడా చాలా సస్టైనింగ్. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే సస్టైనింగ్. రెవెన్యూ రిఫార్మ్స్ మీద ఎక్కువ పెట్టకుండా అంతా క్యాపిటల్ ఇన్కమ్ రిఫార్మ్స్ మీద, ఇన్కమ్ రిఫార్మ్స్, ఎక్స్పెండిచర్ రిఫార్మ్స్, వ్యయ అంశాలు ఆదాయ అంశాలు తీసుకోవడం తప్పించి రాబడి అంశాల మీద పెద్దగా దృష్టి పెట్టకుండా బడ్జెట్లో మనం చూడవలసిన బాధ్యత నిర్మలా సీతారామన్ మీద ఉంటుంది. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే మనకంటూ కొనుగోలు శక్తి అంటే ఈ వ్యవస్థలో కొనుగోలు శక్తి మీద దృష్టి కేంద్రీకరించాలి ప్రజల తరపు నుంచి. అది చాలా తేడాగా ఉంది. Middle class, upper middle class, lower middle class, మీరు అణగారిన వర్గాలైనా సరే వాళ్ళందరి దగ్గర కూడా ఈ కొనుగోలు శక్తి చాలా ఇది, అది ప్లస్ ఇన్ఫ్లేషన్, ఆ తర్వాత అంతర్జాతీయంగా డాలర్ రేట్, ఈ మూడు ట్రయాంగిల్ గా మనం చూస్తే కనుక అది కరెక్ట్ లేదు.
ఓకే,
సో 6.3, 6.8 అనే దాన్ని నేను పెద్దగా
సరే సార్, ఓకే. గోపిచంద్ గారు, ఈసారి బడ్జెట్లో పేద మధ్యతరగతితో పాటు మహిళలకు పెద్దపీట వేస్తామని ప్రధాని మోదీ చెప్పారు. గతానికి భిన్నంగా ఉన్నటువంటి మోదీ వ్యాఖ్యలు చూస్తుంటే బడ్జెట్లో వరాల జల్లుకు ఒక సంకేతం అనుకోవచ్చా దీన్ని?
తప్పకుండా అండి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ 76 సంవత్సరాలు పూర్తయిన ఈ పరిస్థితులలో పావర్టీ లైన్ కంటే కింద ఉన్న పేదరికంలో మగ్గుతున్న ప్రజలు నాకు తెలిసి దాదాపు 60%, 70% పైనే ఉన్నారు. అలాంటి వాళ్ళని, అలాగే మధ్యతరగతి వాళ్ళని ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుతూ చాలా సందర్భాలలో చట్టసభలలో వాళ్ళకి ఒక ప్రత్యేకంగా వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తే మొత్తం దేశంలో ఉన్న మహిళలందరినీ కాపాడినట్టే అని అనుకునే భావనలో ఉండేవారు. పేదరికం గురించి వాళ్ళ ఓట్ల కోసం మాట్లాడే మాటలు గరీబీ హఠావో లేదా ఇంకా వేరే కార్యక్రమాలు అన్నీ చేసిన వాటిలలో అవన్నీ రాజకీయానికి పనికొచ్చినాయి తప్ప నిజంగా పేదరిక నిర్మూలనకి ఏమాత్రం దోహదపడలేదు. పేదవాడు పేదవాడిలాగానే ఉండిపోవడం, పేదవాడికి ఏ ఏ ఇల్లు చూసినా మహిళ చేసే పనిలో, మహిళ పాటుపడే దాంట్లో, కుటుంబ వ్యవస్థలో మహిళ పాత్రతోటి ఆ కుటుంబం బాగుపడడం జరుగుతుంది. అలాగే దేశం బాగుపడాలి అని అంటే ముందు మహిళని ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. లోన్లు ఇవ్వడంలో కానీ వాళ్ళు అభివృద్ధిలో ఆదాయం సంపాదించుకొని ఒక కుటుంబం, పేదరికంలో ఉన్న కుటుంబం, మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళకి కేవలం సబ్సిడీలు ఇచ్చి లోన్ ఎగ్గొట్టేలాగానో లోన్ ఇవ్వకుండా వాళ్ళని ఆ యూనిట్ని సక్రమంగా నడుపుకునే బాధ్యత లేకుండా ఉండడం వల్ల ఇప్పటి వరకు జరిగింది.
మీరు అన్నట్టుగా ఈ బడ్జెట్లో తప్పనిసరిగా పేదవారికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తూ స్వయం సమృద్ధి సాధించే విధంగా వాళ్ళకి ఒక వెన్నుదన్నుగా ఆర్థిక వ్యవస్థలో కొంత బడ్జెట్ని చాలా వెసులుబాటుతో పేదరికాన్ని పారదోలడానికి ఈ బడ్జెట్ తప్పక దోహదపడుతుందని దానికి అడుగులు వేస్తున్నట్టుగా అనుకోవచ్చు.
Okay
అలాగే మధ్యతరగతి వాళ్ళు ఇటు పావర్టీ లైన్ కంటే లేకపోతే ఉన్నత వర్గాలతోటి పోలిస్తే ఎటు కాకుండా అవస్థలు పడుతున్నారు. దాంట్లో ముఖ్యంగా పట్టణ ప్రాంతాలలో ఉన్న మధ్యతరగతి వాళ్ళకి ఎన్నో రకాల వెసులుబాట్లు ఇవ్వకపోతే వాళ్ళ జీవన విధానమే కుంగిపోతుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఈ మధ్యతరగతి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికో, అలాగే వాహనంకో, పిల్లలు చదువుకో, లేకపోతే వాళ్ళ ఆరోగ్యానికో ఎన్నో వెసులుబాట్లు ఇచ్చే అవకాశం ఉంది. తప్పనిసరిగా వాళ్ళకి అది ఇస్తారు. మహిళ విషయానికి వస్తే ఉమెన్ ఎంపవర్మెంట్ కింద బ్యాంకుల నుంచి తీసుకునే లోన్లలో ఇప్పటికే సబ్సిడైజ్డ్ రేట్ తోటి వడ్డీకి ఇవ్వడం జరుగుతోంది. దాన్ని పూర్తిగా అవసరమైతే మామూలు సబ్సిడీ ఇస్తూ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ని తీసేసి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ విధానంతో సబ్సిడీలతో పాటు మహిళకే అధిక ప్రాధాన్యత ఇచ్చి గ్రూపుల వారీగా కాకుండా వాళ్ళ సొంతంగా కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఉదాహరణకి గ్రామాల్లో ఎన్నో రకాల వ్యవసాయ అనుబంధ రంగాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ, కోళ్ళ పరిశ్రమ, వాటన్నిటికీ ఇప్పటికే చాలా సబ్సిడీలు ప్రకటించడం జరిగింది. కొన్ని వాటిల్లో గొర్రెల పెంపకంలో దాదాపు 75% సబ్సిడీ ప్రకటించడం జరిగింది మహిళలకి. అలాంటి పరిస్థితులలో ఇది శుభసూచకం.
okay sir.
దీన్ని ఒక ఉదాహరణగా భావించవచ్చు.
శాస్త్రి గారు, ఇప్పుడు ఇవాళ అందరూ ప్రధానంగా ఎదురు చూస్తుంది పన్ను విధానాల్లో మార్పుల గురించి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వ్యక్తిగత ఆదాయ పన్ను మీద ఎదురుచూపులు ఈసారైనా ఫలిస్తాయంటారా?
నేను మొదటి నుంచి చెప్తూ వచ్చానండి, ఆదాయ పన్ను అనేది తప్పుది. ఆదాయ పన్ను అసలు వేయకోవాల్సిన అవసరం కూడా లేదు ఈ దేశానికి. ఎందుకంటే గత్యంతరం లేక వేసినట్టు కాదు. వీళ్ళు ఏంటంటే మొదటి నుంచి Financial planning, మొదటి నుంచి బడ్జెట్ ప్రవేశపెట్టిన దగ్గర నుంచి 1947 వ్యవహారం వాళ్ళకి అర్థం అవ్వలేదు. ఆర్థిక వ్యవస్థ, మిశ్రమ ఆర్థిక వ్యవస్థను ఊగారు. నా క్యాపిటల్గా ఆలోచించలేదు. వాళ్ళు ఏంటంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ రెండు ఆర్థిక వ్యవస్థల్ని కాకుండా ఏ ఆర్థిక వ్యవస్థని పట్టుకోకుండా దానికి సామ్యవాద పద్ధతిగానే వెళ్ళలేదు, అలానే క్యాపిటలిస్టిక్ అప్రోచ్లోనే వెళ్ళలేదు, రెండిట్లోనే వెళ్ళలేదు. సో అలా కాకుండా ఏం చేశారంటే ఈ వ్యవస్థను పట్టుకున్నారు. ఆ వ్యవస్థలో ఆలోచిస్తూ మీరు ఆదాయ పన్ను అన్నారు. ప్రజలు ఎవరి దగ్గర ఆదాయం ఉండదు, ప్రజలు ఉండే దగ్గర రాబడి ఉంటుంది. రాబడి అంటే ట్యాక్స్. వాళ్ళు కష్టపడి పనిచేస్తే కానీ, ఒక గంటలు పనిచేస్తే కానీ వాళ్ళకి వచ్చే జీతం, ఆ జీతాన్ని ఆదాయంగా ఎలా చూపిస్తాం? జీతం ఆదాయం కాదు కదా, రాబడి కదా అది.
ఈరోజు అలాంటి ట్యాక్స్ వేసిన తర్వాత వాళ్ళు ఎంత కష్టపడి మీరు 100 రూపాయలు సంపాదించారు, 60 రూపాయలు వాళ్ళు ట్యాక్సుల రూపంలో కడుతున్నారు. వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన తర్వాత కూడా ప్రతి ప్రతి ప్రొడక్ట్ మీద ట్యాక్స్ కట్టి కొనుక్కుంటారు. వాళ్ళు మొత్తం నెలసరి గడుపుతారు. అంత కట్టేది, ఎంత ట్యాక్సులు కట్టి ఇచ్చేసేది కరెక్ట్ కాదు. ఈ రెజ్యూమ్ ట్యాక్స్ రిఫార్మ్స్ జరగాలి. ఆదాయ వనరుల్ని ప్రభుత్వాలు ఆదాయ వనరుల మీద తీసుకురావాలి. రాబడి వనరుల మీద, రాబడి వనరుల్ని మొత్తం నియంత్రించుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే health, education, transportation and communication, ఈ నాలుగు వ్యవస్థల మీద ఏంటంటే ప్రజలకు తిరిగి ఇచ్చేయాలి. ప్రభుత్వం యొక్క విధి అది. In principle governance of the government. మీరు తిరిగి ఇచ్చేయాలి. అది తిరిగి దేనికి రకంగా ఇచ్చేయాలి? Exceptional competency and capability of the government is to create the income resources and the optimum utilization of natural resource. అంటే సహజ వనరుల్ని ఉపయోగంలోకి తీసుకురావడం ద్వారా వాళ్ళ కాంపిటెన్సీ అండ్ క్యాపబిలిటీని చూపించి, అది లీడర్షిప్ అంటే. అది ఆర్థిక వ్యవస్థ విధి విధానంతో మొదలయ్యేది అక్కడ. అది మొదటి నుంచి అది జరగలేదు. సో అది దాని మూలన ఏమైందంటే ఈ సిస్టంలోకి మనం అడుగు పెట్టలేదు. ఈ రోజు ప్రజలకి తెలియట్లేదు, ప్రజలకి ఒక అవగాహన లేకుండా లేకపోయింది. మనం ఎంత డబ్బు ట్యాక్స్ రూపంలో కడుతున్నామని వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. 100కి 50 రూపాయలు ట్యాక్సులు కట్టేసి, 100కి 60 రూపాయలు ట్యాక్సులు కట్టేసి 40 రూపాయలు వాడు నెట్టుకు రావడం అంటే ఇది ఇంపాసిబుల్. మీరు ప్రతి దాని మీద జిఎస్టీ అని చెప్పి ఇది ఇచ్చి అసలు ఏది ఈ దేశానికి మనకున్న సహజ వనరులు ఏంటి, మనం ఎన్ని సహజ వనరులు ఏ రకంగా ఉపయోగంలోకి తీసుకొస్తున్నాం, 140 కోట్ల మందికి ఆదాయం ఎంత, 140 కోట్ల మంది ఇచ్చి రాబడి ఎంత, 4 లక్షల కోట్ల రూపాయల కోసం ఇన్కమ్ ట్యాక్స్ లో పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ 4 లక్షల కోట్ల రూపాయలు, అంతకుమించి ఇలాగేదేం లేదు కదా.
Okay sir.
సో నేను దీన్ని ఎప్పుడు మొదటి నుంచి వాళ్ళు ఏంటంటే రిఫార్మ్స్ ఈసారైనా డెఫినెట్ గా, ఎందుకంటే మొదటి నుంచి 2-3 మీటింగ్లు నేను అటెండ్ అయ్యాను. నేనే అడ్వైజరీ దానికి చెప్పినప్పుడు నేను స్పష్టంగా చెప్పాను, ఇది కరెక్ట్ కాదు, ఇది రెట్రోస్పెక్ట్ మొత్తం కాంప్రహెన్సివ్ రిఫార్మ్స్ తీసుకురావాలి, Absolute comprehensive reforms తీసుకురావాలి.
Okay sir.
ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు, అది చేస్తారు, ఈసారి డెఫినెట్ గా అడ్రస్ చేస్తారని నమ్మకం అయితే ఉంది.
గోపీచంద్ గారు, ఇప్పుడు కొత్త సంక్షేమ పథకాలు అలాగే నూతన ఇన్కమ్ ట్యాక్స్ విధానం ఇవి కేంద్రం ప్రతిపాదనలో చాలా కాలంగా ఉన్నాయి. ఈసారి బడ్జెట్లో అవి రూపుదాల్చే అవకాశం ఉందంటారా?
తప్పకుండా అండి. ఈ రెండు పరస్పర కాంట్రడిక్టరీగా, అంటే పరస్పర విరుద్ధమైన రెండు వేర్వేరు అంశాలు. మొదటిది సంక్షేమ పథకాలు, కొత్తగా కొత్తగా సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాల విషయంలో ప్రభుత్వాలు ఆలోచించేటప్పుడు అభివృద్ధి అనే దాన్ని ముందుకు తీసుకెళ్లాలనంటే అది అడ్డంగా వస్తుంది. సంక్షేమ పథకాలు ఇవ్వద్దు, కేవలం డెవలప్మెంట్ తీసుకెళ్లాలంటే క్యాపిటలిస్టిక్ కంట్రీలోకి వెళ్ళిపోతుంది దేశం.
అలా కాకుండా డెవలప్మెంట్తో పాటు అభివృద్ధి ఫలాలు సామాన్య ప్రజలకి, అంటే పేదవాడికి పట్టెడు అన్నం పెట్టగలిగే సంక్షేమ పథకాలు లేకపోతే దేశంలో సుభిక్షంగా ఉన్నట్టు కాదు, సంక్షేమం ప్రజల సంక్షేమం కోరినట్టు కాదు. అందుకని కొత్త సంక్షేమ పథకాల్లో మొన్న ఈ మధ్య ఒక పేపర్ ఐటెంలో, పేపర్ న్యూస్లో చూసినప్పుడు, న్యూస్ ఐటెం చూసినప్పుడు సడన్గా ఒక 2 లక్షల మంది ఆ ఉన్న ప్రజలు లేరు అని చెప్పి గమనించినట్టు తెలిసింది, మాయమయ్యారు అన్నట్టు తెలిసింది. దాని అర్థం ఏంటి అని అంటే నిజానికి మాయం అవ్వలేదు. ప్రభుత్వ సంక్షేమ పథకాలని 2 2 3 3 ఒకే పేరు మీద, లేకపోతే లింకేజ్ లేకపోవడం వల్ల, కంప్యూటరైజేషన్తో ఆధార్ లింకేజ్ లేకపోవడం వల్ల ఈ లబ్ధిదారులు అధికంగా ప్రభుత్వాలని దానికి మోసానికి గురి చేస్తూ వాడుతూ వస్తున్నారు. వాళ్ళు మాత్రమే మాయమైనట్టు లెక్క, నిజానికి ప్రజలు ఎక్కడికి పోలేదు. దీన్ని కంపారిటివ్గా బయట దేశాలతో పోల్చినప్పుడు మన భౌగోళిక పరిస్థితులు వేరు, జీవన విధానం వేరు, ప్రజల ఆర్థిక పరిస్థితి వేరు. కాబట్టి కొత్త సంక్షేమ పథకాలను తీసుకొచ్చి తప్పనిసరిగా తీసుకొస్తారు ఈ బడ్జెట్లో. ప్రభుత్వము ఇప్పటికీ 11 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి ఇప్పటి ప్రభుత్వం తప్పనిసరిగా చాలా ముందడుగు తీసుకెళ్తూ ఉంది. ప్రతి వాడికి వెన్నుదన్నుగా నిలబడేందుకు కొత్త సంక్షేమ పథకాలు తప్పక ప్రతి వారిని టచ్ చేస్తూ, అన్ని కులాలు మతాలు అందరినీ టచ్ చేస్తూ దేశాన్ని ఒక యూనిట్ లాగా తీసుకుని సంక్షేమ పథకాలు ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా తెస్తారు. ఇక రెండోది, ఇన్కమ్ ట్యాక్స్లో ఏమైనా మార్పులు తీసుకొస్తారా, కొత్తగా నూతన ఇన్కమ్ ట్యాక్స్ విధానాన్ని ప్రవేశపెడతారా అనే దాంట్లో ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది. డైరెక్ట్ ట్యాక్సెస్ కోడ్ అనేది తీసుకొస్తారని. ఆ డైరెక్ట్ ట్యాక్సెస్ కోడ్ ఇప్పుడున్న ఇన్కమ్ ట్యాక్స్కి భిన్నంగా లేకపోవచ్చు, కానీ సమగ్రమైన విధానంతో ఒకే పన్ను విధానంతో ఉండేటట్టుగా అందరికీ సింప్లిఫైడ్ విధానం తీసుకురావాలనే సంకల్పంతో ఉన్నారు.
సరే సార్,
తప్పక దాన్ని కూడా తీసుకొస్తారండి బడ్జెట్లో.
సరే సార్, ఓకే. శాస్త్రి గారు, ఇప్పుడు డాలర్తో రూపాయి మారకం విలువ, అలాగే ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్లు, నిరుద్యోగిత, మద్దతు ధరలు, ఈ అంశాలన్నీ దేశాన్ని కలవరబెడుతున్నాయి. వీటికి ఈ బడ్జెట్లో పరిష్కారం ఏమైనా చూపిస్తారనుకోవచ్చా?
అంటే మీరు అడిగిన వాటిలో డాలర్తో రూపాయి విలువ central government of India, government of India పెద్ద చేసేది ఏమి ఉండదు. ఎందుకంటే మీరు ఆ మార్కెట్, ఇంటర్నేషనల్ మార్కెట్లో ఏ రకంగా వెళ్తుందో, మనం ఏ రకంగా మన యొక్క ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ మీద బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ ఏ రకంగా ఉంటాయో, ఏంటంటే ఈ ఫారెన్ ఇన్వెస్టర్స్ ని మనం స్టాక్ మార్కెట్స్ లో ఏ రకంగా విడ్రాల్ పెడుతున్నారు, మన అక్కడి నుంచి వచ్చే రెమిటెన్సెస్ ఏ ఉంటాయి, ఇవన్నీ మన చేతిలో, it's beyond our control. So international markets ని ఏ రకంగా నియంత్రిస్తాను, భారతదేశం ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు అంటే నేను డౌట్, I feel doubt. రెండోది వచ్చేటప్పటికి మీరు ద్రవ్యంలో ఇన్ఫ్లేషన్ అనేది, inflation it is happening because of our qualitative some policy as far as the Reserve Bank of India is concerned. Reserve Bank of India ఏంటంటే అది వాళ్ళు ఇచ్చే గైడ్ లైన్స్ కమర్షియల్ బ్యాంక్స్ కి వాటికి వాళ్ళ కరెన్సీని ఏ రకంగా బయటికి ఇచ్చేద్దాం అనుకుంటున్నారు, లేకపోతే అవైలబిలిటీ తీసుకొద్దాం అనుకుంటున్నారు. ఆ పర్చేసింగ్ పవర్ని సస్టైనింగ్ చేయాలి. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కొనుగోలు శక్తి దగ్గరకు వస్తుంది. వాళ్ళకి పర్చేసింగ్ పవర్ పెంచలేకపోయినా కనీసం కొనుగోలు శక్తిని సస్టైనింగ్ చేసే ఏర్పాటైనా చూసుకోవాలి. ఆ చూడకపోతే ఏమవుతుందంటే ప్రజల్లో ఒక రకమైన ఇది వచ్చేసింది. ఎందుకంటే అది ఇంటర్నేషనల్ ప్రభావం పూర్తిగా పడిపోయిందని మనకు తెలుసు. ఇంకా వడ్డీ రేట్ల గురించి అంటారా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఇప్పుడున్న ఎకనామికల్ సర్వే రిపోర్ట్ ప్రకారం అయితే నేను చూస్తే గవర్నమెంట్ వాళ్ళు వడ్డీ రేట్లను పెంచుతారనే కానీ తగ్గిస్తారని నేను ఎక్కడ అనుకోను. ఎందుకంటే బ్యాంకింగ్ వ్యవస్థ కొంచెం ఎక్కడో టైట్ స్పాట్లోకి వచ్చినట్టు స్పష్టంగా కనబడిపోతుంది. ఎందుకంటే మీకు జీడిపిని 6.3, 6.8 ప్రొజెక్ట్ చేసినప్పుడు ఆ ప్రొజెక్షన్లో ఏంటంటే ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్, ప్రైవేట్ కన్సంప్షన్ ఉంది. ఆ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కన్సంప్షన్ ఈసారి వాళ్ళ అసెస్మెంట్ అంతా తగ్గించి చూపించారు. సో ఇప్పుడు అందులో గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ ఎంతవరకు సస్టైన్ అవ్వగలదు, ఆ గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ని ఏ రకంగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, అది అవుట్లే ఎలా ఉంటుంది, ఆ ఇన్కమ్ లెవెల్స్ని ఎలా చూపిస్తున్నారు, రాబడి ద్వారా చూపిస్తున్నారా, ఇన్కమ్ ద్వారా చూపిస్తున్నారా, ఇవన్నీ చెప్పుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. సో అవన్నీ నేను వడ్డీ రేట్ల మీద అంత పెద్ద, ఇంకా నిరుద్యోగిత అంటారా, ఇంకా అది comprehensive issue of the budget. ఆ బడ్జెట్ని ఏ రకంగా మనం కార్పొరేట్ సెక్టర్ని, కార్పొరేట్ ఒకటి మాత్రం చెప్పాలి, ఎందుకంటే కార్పొరేట్ సెక్టర్ మాత్రం కొంత లివరేజ్ అయితే ఉంది, ఆ లివరేజ్ ఉంది, ఆ లివరేజ్ లో వాళ్ళు సస్టైన్ అవుతున్నారు, బయటకు వస్తున్నారు. కానీ ప్రజల దగ్గరకు వచ్చేటప్పటికి ఆ పర్చేసింగ్ పవర్ దగ్గర లేకపోవడంతో ఏమవుతుందంటే వాళ్ళకి ఏంటంటే ఇన్ఫ్లేషన్ ఎక్కువైపోయి వాళ్ళ దగ్గర ఆ కొనుగోలు శక్తి లేక వాళ్ళు అక్కడ చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నమాట చాలా క్లారిటీగా కనబడుతుంది.
ఓకే సార్. గోపిచంద్ గారు, ఇప్పుడు డాలర్తో రోజు రోజుకి పడిపోతూ రూపాయి 100కు చేరిన ఆశ్చర్యం లేదు అంటున్నారు నిపుణులు. ఇప్పుడు శాస్త్రి గారు అన్నట్టు ఇలా ఇంటర్నేషనల్ మార్కెట్ బట్టి అలా చూస్తూ ఉండిపోవడమేనా, లేకపోతే భారత కరెన్సీ నిలబెట్టేందుకు ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? అలాంటి పరిస్థితి ఉంటుందా కేంద్ర ప్రభుత్వం చేతిలో?
తప్పనిసరిగా ఉందండి. ఎక్స్పోర్ట్స్ని ప్రోత్సహించడం ద్వారా బయట దేశం నుంచి మనం వస్తువుల్ని దిగుమతి చేసుకునే విధానంలో కానీ, ఇప్పుడు బయట దేశాలలో ముఖ్యంగా అమెరికాలో ఇటీవల చోటు చేసుకున్న సంఘటనల కారణంగా అక్కడ ఉన్న మన భారతదేశానికి సంతతికి చెందిన వారు భారతదేశంలో డబ్బులు ఇన్వెస్ట్ చేయడానికి డాలర్లు పంపే అవకాశం తగ్గిపోతుంది. దాంతో ఇక్కడ మన దగ్గర బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్లలో డాలర్స్ తగ్గిపోయి పేమెంట్ చేసేది డాలర్స్ తగ్గిపోతుంది. దాన్ని పూడ్చుకోవాలి అని అంటే ఎక్స్పోర్ట్స్ని పెంచాలి. ఎక్స్పోర్ట్స్ని పెంచాలంటే వాటికి కావలసిన ప్రోత్సాహకాలని పన్నులలోంచి రాయితీ ఇవ్వడము అలాంటివి చేయాలి. తర్వాత దీని ప్రభావం వల్ల భారతదేశంలో సహజంగా బంగారం నిల్వల పట్ల, బంగారం పట్ల ప్రజలకు చాలా మక్కువ ఎక్కువ.
ఈ బంగారం ధర పెరిగే దాంతో ఈ బంగారం రేపు 10 గ్రాముల బంగారం 1,00,000 రూపాయలు అవుతుంది, ఆ అమెరికా అధ్యక్షుడు మారాడు, ఆయన వల్ల ఇదంతా మార్పు వస్తుంది అని చెప్పి ప్రజలు అధికంగా బంగారం మీద పడుతున్నారు. ఇన్వెస్ట్మెంట్స్ అన్నింటినీ తగ్గించుకుంటూ వచ్చి అలాంటి సెంటిమెంట్స్ మీద ప్రభుత్వం ఆంక్షలు తీసుకొచ్చి పర్ పర్సను 300 గ్రాముల కంటే 250 గ్రాముల కంటే ఎక్కువ ఉండకూడదు అని నియంత్రణ తీసుకొస్తే దాని మీద మనం భారతదేశంకి సంబంధించి డాలర్లని తక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. దానివల్ల రూపాయి విలువను పెంచడానికి వీలవుతుంది. సాఫ్ట్వేర్ కానీ ఇతర ఎగుమతులలో గూడ్స్ కానీ వాటన్నిట్లలో ప్రొడక్టివిటీ విషయంలో చాలా ఆర్థికపరమైన సంస్కరణలు తీసుకురావడం వల్ల బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ని మెయింటైన్ చేయడానికి గతంలో చేసిన ప్రయత్నాల కంటే ఇప్పుడు చాలా చక్కటి ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఆయిల్ని దిగుమతి చేసుకోవాల్సి వచ్చే పరిస్థితులలో మనం వివిధ ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఆయిల్ని మన దేశంలోనే ప్రొడ్యూస్ చేసుకునే దాంతో పాటు ఈ దీనికి కూడా తక్కువ చెల్లింపులు చేస్తూ ఈ పెట్రోల్ వాటిని ధరలు పెంచకుండా, డీజిల్ మీద ధరలు పెంచకుండా చేస్తూ వస్తున్నారు.
Okay sir.
తప్పనిసరిగా ఇవి ఫలిస్తాయి. బడ్జెట్లో దీనివల్ల ఉపయోగం జరుగుతుంది.
శాస్త్రి గారు, ఇప్పుడు ప్రజల్లో కొనుగోలు శక్తిని పెంచేందుకు ఎలాంటి చర్యలను ప్రతిపాదించే అవకాశం ఉంది బడ్జెట్లో?
దానికి చర్యలు తీసుకుంటారు.
అంటే మీరు ప్రాపర్గా వాళ్ళకి కొనుగోలు శక్తి పెరగాలంటే వాళ్ళకి ఎసెన్షియల్ కమాడిటీస్ అన్నింటినీ మనం సప్లై డిమాండ్ ఈక్వేషన్లో సప్లైని సస్టైనింగ్ చేసి సప్లైని వాళ్ళకి చూపించాలి. అది చూపిస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఏ ప్రోడక్ట్కి అయితే ఎంత అయితే ఖర్చు పెడదామని మానసికంగా సిద్ధంగా ఉన్నారో ఆ మానసిక సిద్ధత నుంచి తక్కువ కొనుగోలు చేయగలిగితే వాళ్ళకి ఇది అవుతుంది. కొనుగోలు శక్తి పెంచడం అనేది జరగదు. కొనుగోలు శక్తి అనేది సస్టైన్ అవ్వాలి. అది ఎందుకంటే అట్ the moment కొనుగోలు శక్తి పెంచడం అనేది జస్ట్ ఇంపాసిబుల్. ఎందుకంటే ఇప్పుడు కాంప్రహెన్సివ్ క్యాపిటలిస్టిక్ ఎకానమీలో మన కంట్రీ బాగా డిపెండ్ అయింది క్యాపిటలిస్టిక్ ఎకానమీ అమెరికన్ మీద. అమెరికన్ కంట్రీతో చాలా సంబంధాలు ఉన్నాయి, చాలా విధి విధానాలు ఉన్నాయి. వాళ్ళతో మనం జరిగే ఈ ట్రేడ్ అయినా చూసుకున్నా ఏం జరుగుతుందంటే ఎక్కడైతే కాంప్రహెన్సివ్ పాలసీ చేంజ్ అయిపోయిందో, అమెరికన్ ప్రెసిడెంట్ వచ్చి అన్ని రకాల కాంప్రహెన్సివ్ పాలసీ చేస్తున్నప్పుడు మన భారతదేశం వాటిని ఏ రకంగా అడాప్ట్ చేసుకోవాలి, అడాప్ట్ చేసి మన పాలసీల్లో ఏ రకంగా ఇది చేసుకోవాలి. అందుకే మీరు నిన్న ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ కూడా జయశంకర్ గారు ఏమన్నాడు, మన ఫారెన్ పాలసీ సర్టనిటీ లేదు, వాళ్ళతో ఇప్పుడు మనం ఏది సర్టన్ గా మాట్లాడడానికి లేదు. ఏంటంటే అది బియాండ్ the imagination. ఆయన ఏం పని ఏ టైం ఏ టైంలో ఎలా చెప్తాడో ఏం చేస్తాడో ఓ పాలసీ దగ్గర క్లారిటీ లేదు, స్టాండర్డ్స్ మెయింటైన్ చేయలేము, అది ఫారెన్. సో అలాంటి టైంలో ఇప్పుడు ఆర్థిక వ్యవస్థని ఎందుకంటే ఇప్పుడు అక్కడున్న వ్యక్తుల ద్వారా వచ్చే ఆదాయ వనరులు అన్నీ తగ్గిపోతాయి. ప్లస్ మనకేంటంటే ఈ ఒడిదుడుకులన్నీ సాఫ్ట్వేర్ రంగం పూర్తిగా ఒడిదుడుకులకి వెళ్ళిపోయింది, రియల్ ఎస్టేట్ ఒడిదుడుకులకి వెళ్ళిపోయింది. మీకు వాళ్ళకి మేజర్గా సప్లై డిమాండ్ ఈక్వేషన్ కంట్రోల్ చేసేది ఇసుక, వాళ్ళ కన్స్ట్రక్షన్లో ఉపయోగించి ఇసుక, సిమెంటు, స్టీలు, ఈ మూడింటిని మీరు ఏం చేయాలి, ఇది చాలా తక్కువ తీసుకురావాలి. అది ఎలాంటి పరిస్థితి తీసుకురావాలి, ఇండస్ట్రీని స్టేక్ హోల్డర్స్ అప్రోచ్ని కూడా ఫాలో చేస్తూ దాని ప్రైసింగ్ మీద కొంచెం దృష్టి పెట్టాలి. ఆ ప్రైసింగ్ కనుక డౌన్గా చేయగలిగితే ఇండస్ట్రీని సస్టైన్ చేస్తూ అక్కడ ఏమవుతుందంటే అది అన్నిటి మీద పడుతుంది. అలాగే పెట్రోలియం ప్రైసెస్ మొత్తం రాష్ట్రాలన్నీ మొత్తం దాని మీద ఆధారపడ్డాయి. పెట్రోలియం ప్రైసెస్ మీద పడడం అనేది కరెక్ట్ కాదు. దాని మీద కూడా కాంప్రహెన్సివ్ రివ్యూ చేసి మనం ఏంటంటే పెట్రోలియం 1 లీటర్ పెట్రోల్ కొనుక్కుని 3 లీటర్ పెట్రోల్ ఛార్జ్ వసూలు చేస్తున్నాం. 1 లీటర్ మనం ఇప్పుడు ఇండియాలో 1 లీటర్ కొనుక్కోవాలనుకుంటే 3 లీటర్ ధర పెంచేయాలి, ధర పే చేయాలి. ఇన్ ఇంటర్నేషనల్ మార్కెట్లో మనం క్రూడ్ ఆయిల్ని అది ఎక్స్పోర్ట్ చేసి 37.5 పైసా వస్తుంది. కానీ అది 100 రూపీస్ దాకా మనం పే చేయవలసిన పరిస్థితి వచ్చేసింది. అంటే దాని అర్థం ఏంటి, కథమాదంతా value added tax between central government and state government. So అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ కొనుగోలు శక్తిని ఏ రకంగా వీళ్ళు కొనుగోలు శక్తి పెంచాలంటే ప్రజల దగ్గర అయ్యే వ్యయాన్ని మనం తగ్గించాలి. ప్రజల దగ్గర వ్యయం తగ్గించాలంటే ప్రభుత్వాలు తమ తమ రాబడి వనరులు తగ్గించుకోవాలి.
Okay sir.
అందుకే నేను మొదటనే చెప్పాను, income reforms and expenditure reforms మీద దృష్టి పెట్టాలి, రాబడి వనరుల మీద కాదు. ఆదాయ పన్నుని ఇప్పటికైనా అబాలిష్ చేసేయాలి. ఇది చాలా దారుణం. ఇన్ని చాలా ఏళ్ళు మనం చేసాం. ఆదాయ పన్ను, వ్యక్తిగత ఆదాయ పన్ను అనేది చేయవలసిన అవసరం ఈ దేశానికి అది అవసరం కాదు.
సరే సార్. Okay sir. Gopichand గారు, ఇప్పుడు ప్రజలు అలాగే పరిశ్రమ వర్గాల అంచనాలు, ప్రభుత్వ ప్రాధాన్యాలు, ఆలోచనలు, దీన్ని బట్టి చూస్తే మొత్తంగా ఈ బడ్జెట్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశాలు ఏంటి కీలకమైనవి?
ముఖ్యంగా ప్రజల విషయానికి వస్తే ప్రజలు ఎప్పుడైనా కూడా పన్నులు తగ్గిస్తే బాగుండు అని అనుకుంటారు. సామాన్యుడికి ఆదాయ పన్నుతో ఏం సంబంధం లేదు, ఇతర పన్నులతో కూడా సంబంధం లేదు. సామాన్యుడు అంటే ఎక్కువ శాతం ఉండేది పేదరికంలో మధ్యతరగతిలో ఉండే ప్రజలే. వాళ్ళు కోరుకునేది ఏంటంటే నిత్యావసర వస్తువుల కాడి నుంచి కనీస అవసరాలు తీర్చుకునే వస్తువుల మీద జిఎస్టీ విషయంలో పన్ను మినహాయింపు ఉండాలని కోరుకుంటారు ప్రజలు. అలాగే మధ్యతరగతి వ్యక్తులు, అయ్యా
గోపీచంద్ గారు, యా, అంటే ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు ట్యాక్స్ పరిధిలో లేరంటారా ఆదాయ పన్ను ట్యాక్స్లో?
మధ్యతరగతి వాళ్ళు కూడా ఏం కోరుకుంటారంటే అదే చెప్తున్నానండి. మధ్యతరగతి వాళ్ళేమో ఇప్పుడున్న పన్ను స్లాబు 3 లక్షల నుండి ఇంకా కొంచెం పెంచి అసలే ట్యాక్స్ లేని వాళ్ళు 7 లక్షల లోపల స్లాబ్లో ఉండే వాళ్ళకి ఎలాంటి పన్ను ఇప్పుడు చెల్లించాల్సిన అవసరం లేదు కొత్త విధానం ద్వారా. దానికి ఈ 7 లక్షలు, ఈ 7 లక్షలను తీసుకెళ్ళి 10 లక్షల వరకు పెడితే మధ్యతరగతి వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుంది. సేవింగ్స్ తోటి సంబంధం లేకుండా, అవసరం లేకుండా వాటిని పెడితే సేవింగ్స్ని వాటిని నిరుత్సాహపరచడం వల్ల ఈ అధికంగా ఖర్చు పెట్టడం ద్వారా ప్రభుత్వానికి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ వస్తుంది.
ఓకే సార్.
దాంట్లోంచి కూడా ఈ సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్లో రేటుని 10 లక్షలకు పెంచుతారని అనుకుంటున్నారు ఆదాయ పన్నుని.
సరే సార్. ఓకే.
అలాగే పరిశ్రమ వర్గాల విషయానికి వస్తే వాళ్ళ కాడికి కూడా కొన్ని సబ్సిడీలు అడుగుతున్నారు.
కంప్లీట్ చేసు.
అలాగే టెక్నాలజీ విషయంలో కూడా పరిశ్రమలకి, ప్రజలకి, అలాగే కూలీలకి అందరికీ ఒకదానికొకటి లింకప్ చేస్తారు అని ఈ బడ్జెట్లో ఆశిస్తున్నాను.
సరే సరే సార్, ఓకే. శాస్త్రి గారు, బడ్జెట్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ముఖ్యంగా బ్రీఫ్గా చెప్పండి.
అంటే బడ్జెట్ నుంచి అయినా పెన్షన్ల మీద ట్యాక్స్ పూర్తిగా తీసేయాలి. పెన్షన్ల మీద ట్యాక్స్ వేయడం అనేది క్రైమ్, ఈ దేశం ఇప్పటికైనా గుర్తిస్తుందని నేను అనుకుంటాను. పెట్రోలియం ప్రొడక్ట్స్ మీద మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్నే ఎక్కువ ముందు అర్జెంట్ గా పెట్రోలియం రిఫార్మ్స్ తీసుకొచ్చి పెట్రోలియం ప్రైసెస్ తీసుకునే ప్రభుత్వాలు పెట్రోలియం ప్రైసెస్ మీద రాబడి వసూలు చేసి ట్యాక్స్ రూపంలో పెట్రోలియం ప్రైసెస్ మీద వసూలు చేసి ప్రభుత్వాలు నడపడం అనేది ఇన్ఎక్సెప్షనల్, అది కరెక్ట్ కాదు. ఎక్సెప్షనల్ గా మీరు న్యాచురల్ రిసోర్సెస్ ఉపయోగించుకోవాలి, న్యాచురల్ రిసోర్స్ ఆదాయ వనరులుగా మార్చుకు చేసుకోవాలి తప్పితే రాబడి వనరుల ఆదాయాలుగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దేశంలో ఉన్న ఎకనమిస్టులకి, ఈ ఫైనాన్స్ మినిస్టర్కి ఆదాయానికి రాబడికి తేడా తెలియాలి. వాళ్ళు ఎవరికి రాబడికి ఆదాయానికి తేడా తెలియాలి.
సరే సార్, ఓకే సార్, కంక్లూడ్ చేద్దాం. ఇది ఇవాళ Pratidhwani. నమస్కారం.